రాజేశ్వర్ చెలిమెల వారి విశే విశ్లేషణాంశం భగవద్గీత అనేటువంటి దాన్ని మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. భగవద్గీత రాజేశ్వర్ చెలిమెల విశ్లేషణ ఇక వినండి. ఇది ఒకే వ్యక్తి రాసింది కాదు భగవద్గీత. భగవద్గీతపై చాలామంది చాలా రకాలుగా, అంటే ఎవరికి వారు వారు అర్థం చేసుకున్న మేరకు చాలా వ్యాఖ్యానాలు రాశారు. అయితే వీటిలో శంకరాచార్య గీతపై రాసిన భాష్యం, అదే వ్యాఖ్యానం, అది మాత్రం కాస్త ఎక్కువ పురాతనమైంది. శంకరుడు రాసిన భాష్యం అద్వైత పరంగానే ఉంటుంది. కానీ రామానుజుడు విశిష్టాద్వైతం పరంగా, మధ్వాచార్యుడు ద్వైతపరంగా, వల్లభాచార్యుడు శుద్ధాద్వైత పరంగా గీతకు భాష్యాలు రాశారు. అయితే వీరంతా ఒకరినొకరు తీవ్రంగా ఖండించుకుంటూ గీతపై భాష్యాలు రాశారు. భగవద్గీతపై వ్యాఖ్యానాలు రాయటం కేవలం వీరి నలుగురితోనే ఆగిపోలేదు. ఇంకా చాలామంది సంస్కృతంతో పాటు ఇతర భారతీయ భాషల్లో, విదేశీ భాషల్లో కూడా ఎవరికి అర్థమైన రీతిలో వారు రాశారు. అందుకే గీతలో అక్కడక్కడ చెప్పిందే మళ్ళీ మళ్ళీ చెప్పడం జరుగుతుంది. అలాగే చాలా చోట్ల సెల్ఫ్ కాంట్రడిక్షన్స్ కూడా చోటు చేసుకుంటాయి. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏమిటంటే, భగవద్గీత ఏదో ఒక వ్యక్తి అంటే రచయిత రాసింది కాదు. అలాగే అది ఏదో ఒక పాయింట్ ఆఫ్ టైం, ఆ టైంలో రాయబడింది కాదు అని, అలాగే దాని అదే భగవద్గీత రచనాకాలం కొన్ని శతాబ్దాల కాలం పాటు సాగింది అని భగవద్గీత కూర్పులో చాలామంది హస్తాలు ఉండి ఉంటాయని చరిత్రకారుల అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఇదండి రాజేశ్వర్ చెలిమెల వారు భగవద్గీతపై విశ్లేషణగా చెప్పిన ఈ అంశాన్ని మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.